Hi, hello, welcome back to Amma tho vantalu and vlogs. ఏంటి ఎక్కడికో వెళ్తున్నారా అనేసి అనుకుంటున్నారా? వెళ్తున్నాను, వెళ్ళాను, వచ్చాను కూడా. ఎక్కడికి అనంటే నర్సరీకి వచ్చానండి. పూల మొక్కలు తీసుకుందాం అనేసి నర్సరీకి వచ్చాను. అలాగే మీకు కూడా చూపిద్దాం అనేసి తీసాను వీడియో. ఫస్ట్ మొక్క ఇది నేను చూసింది. చూస్తుంటే కొంచెం భయం వేసింది, ఎందుకో నాకు దాన్ని తాకంగానే ఏదోలాగా అనిపించింది. అందుకోసం కొంచెం ఒకటేసారి భయం వేసి వదిలేశాను. ఇదేం మొక్కనో తెలుసా మీకు? చెప్పండి, ఏం మొక్కనో అది? అవి ఏమి ఫ్రూట్స్, ఏం కాయలో చెప్పండి. ఎవరికన్నా ఐడియా వస్తుందా? వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లేకపోతే నేనే చెప్తాను ఇప్పుడు. ఫస్ట్లో అయితే నాకు కూడా తెలియదు, చూస్తున్నా ఇవేంటా ఏంటా ఏంటా ఏ మొక్క, స్మెల్ కూడా చూశాను, నాకు మాత్రం స్మెల్ ఏం రాలేదండి. ఆ తర్వాత అక్కడ ఉన్న ఆవిడని అడిగితే చెప్పింది అది యాపిల్ మొక్క అని, యాపిల్ చెట్టు అని. నేనైతే ఫస్ట్ టైం యాపిల్ చెట్టుని చూశాను, చాలా హ్యాపీగా అనిపించింది. మాకు కూడా ఇచ్చారు, తిన్నాను, బాగుంది టేస్ట్ కూడా. కాకపోతే ఇంకొంచెం పండు పండితే ఇంకా బాగుండు, అది ఇప్పుడే వస్తుందంట కాయలు. ఆవిడ ఇచ్చింది ఒకటి టేస్ట్ చూడమని అక్కడ పనిచేసే ఆవిడ. యాపిల్ చెట్టు అండి అది. మీరు ఎప్పుడైనా యాపిల్ చెట్టుని చూస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ తర్వాత ఈ మొక్కలు చూసారా? ఈ మొక్కనేమో ఎవరికన్నా తెలిస్తే చెప్పండి. ఎప్పుడైనా మన వైపు ఎప్పుడైనా తెలంగాణలో చూసారా? సేమ్ మందార టైప్ లానే ఉంది, కాకపోతే మందార మాత్రం కాదు. ఫ్లవర్ చిన్న సైజులో ఉండుంది. అందులో ఒక మొక్క తీసుకుందాం అనేసి అడుగుతున్నా, ఏ మొక్క బాగుంది అంటే ఇది బాగుంది అన్నారు. పక్కన పెట్టేస్తాను ఆ మొక్కను. పింక్ కలర్లో ఉంది ఫ్లవర్. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. నేమ్స్ మాత్రం నాకు తెలియదు. ఇండోర్ ప్లాంట్స్ అయితే చాలా ఉన్నాయి. ఆ తర్వాత వచ్చేసి ఈ చెట్టు చూసారా, బేల్పత్రి చెట్టు అది. బేల్పత్రి అంటే మారేడు దళం చెట్టు. దాని పక్కనే పనసకాయ చెట్టు ఉంది. పనసకాయ చెట్టు చూసారా? ఇదోండి పనసకాయలు ఇవే. ఇక్కడ ఎక్కువగా పనస కూర చేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. మేము కూడా మధ్యప్రదేశ్ వచ్చినప్పటి నుండి పనసకాయ కూర చేసుకొని తినడం అలవాటైంది. ఇది మల్లె మొక్కలండి. మల్లె మొక్కలంటే మల్లె మొక్కలన్నా మల్లె మొగ్గలన్నా చాలా ఇష్టం. వాటి విలువేంటో నాకు నార్త్ సైడ్ వచ్చినప్పుడు తెలిసింది, అదే ఇక్కడికి వచ్చినప్పుడు తెలిసింది. చాలా మల్లెపూల సీజన్ వచ్చిందంటే చాలా ఇదనిపిస్తుంది. మాకు మల్లె పువ్వులు ఇక్కడ దొరకవు మధ్యప్రదేశ్లో. ఎక్కడో ఒక మొక్కు ఉంటే తీసుకొచ్చుకొని తల్లో పెట్టుకుంటాము. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నార్త్ ఇండియన్ వాళ్ళు ఎక్కువ తలలో పువ్వులు మాత్రం పెట్టుకోరు. ఒకవేళ పెట్టుకొని కల్పిస్తున్నారు అంటే వాళ్ళు సౌత్ వాళ్ళే, సౌత్ ఇండియన్సే పెట్టుకుంటారు. ఇంకా ఉందండి చాలా పెద్దది నర్సరీ.
మీకు చూపిస్తాను. ఇదేంటో తెలుసా? తెలిసే ఉంటుంది, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఇది అరటి మొక్కలండి. అరటి మొక్కలు కూడా పెంచుతారు. ఎందుకు? నార్త్ ఇండియాలో అరటి చెట్టును కూడా పూజిస్తారు. మన వైపేమో మార్నింగ్ లేస్తే అరటి మొక్కను చూడకూడదు అంటారు. కాకపోతే ఇక్కడ శ్రీమన్నారాయణుడు సాక్షాత్ నారాయణ మూర్తిగా నారాయణుడిగా కొలుస్తారు. నేను కూడా పెట్టాను అరటి మొక్క, నేను కూడా పూజిస్తున్నాను ప్రతిరోజు. నాకు హ్యాపీగా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా పెట్టుకోండి. అలాంటి ఏమీ లేవు. మన సైడ్ అంటారు అరటి మొక్కను చూడకూడదు అని, కానీ చాలా హ్యాపీ. నేను కూడా రోజు పూజ చేస్తాను డైలీ. ఇక్కడికి వచ్చినప్పుడు నేను పెట్టాను, నేను పూజ చేస్తున్నాను. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి, బోన్సాయి ప్లాంట్స్. బోన్సాయి ప్లాంట్స్ అంటే మీకు తెలిసే ఉంటుంది. చాలా మొక్కలు ఉన్నాయండి, చాలా అంటే చాలా మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి బంతి చెట్లు. బంతి చెట్లు మాత్రం ఇక్కడ బంతి పువ్వులు చిన్నగా ఉంటాయి. ఇవన్నీ షో ప్లాంట్స్, బయట పెట్టుకోవడానికి షో ప్లాంట్స్. ఇక్కడ మీకు ఇంకొకటి చూపిస్తాను. వీళ్ళు ఇవి కూడా అమ్ముతున్నారండి. లోటస్ కూడా అమ్ముతున్నారు. నేను వాయిలెట్ అండ్ పింక్ కలర్ లోటస్ని చూశాను, కానీ మాకు ప్లేస్ లేదు పెట్టుకుందాం అంటే. పెట్టుకుంటే బాగుండు, ఎందుకంటే దేవునికి, లక్ష్మీదేవునికి ఇష్టం కదా బాగా లోటస్ అంటే. ఇవన్నీ ప్లాంట్సేనండి. చాలా బాగా వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. ఈ మొక్క ఏంటిదో కూడా నాకు తెలియదు. ఉన్నాయి ఇక్కడ, కాకపోతే నేను తీసుకోలేదు. ఇవన్నీ ప్లాంట్సేనండి. అన్నీ తీసుకోవాలనిపిస్తుంది కానీ మనకు ప్లేస్ లేదు, దాని మెయింటెనెన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ మొక్కలే. నేను మెయిన్ దేవుని పూజ కోసం కావలసిన మొక్కలు తీసుకుందామని వచ్చాను. మేము వచ్చినప్పుడు ఈ లోడ్ వచ్చింది. గమ్లాలు, సారీ గమ్లాలు అంటే కుండీలు, హిందీలో గమ్లాలు అంటారు, ఇక్కడ కుండీ. ఈయన అండి షర్ట్ వేసుకున్న అతను ఓనరు, పెద్ద ఆయన. ఇది వాళ్ళ ఇల్లు, హౌస్ అండ్ విత్ నర్సరీ అక్కడే ఉంటుంది. నేను వచ్చినప్పటి నుండి నాకు ఏమైనా అవసరం పడితే ప్లాంట్స్ ఇక్కడే తీసుకుంటాము. ఇది కూడా బోన్సాయి ట్రీ అనుకుంటా. ఇది లోపట గాజు గమ్లాలు ఉంటాయండి. ప్లస్ మెడిసిన్ ఉంటుంది, ప్లాంట్స్కి వేసే మెడిసిన్ కూడా అమ్ముతారు తనే. ఇవన్నీ గమ్లాలే, కొంచెం కాస్ట్ ఎక్కువనే ఉంటుంది, కొంచెం కాదు బాగానే ఉంది. ఇది మనం మాత్రం కొంచెం చూసుకోవడం కష్టమే, వీటిని మెయింటెనెన్స్ చేయడం కష్టమే. నాకైతే అవసరం లేదు, అందుకోసం నేను తీసుకోలేదు. మీకు చూపిద్దాం చూస్తారనేసి చూపిస్తున్నాను. కాస్ట్ కూడా ఎక్కువనే ఉంది. ఇవన్నీ అవేనండి. చాలా బాగున్నాయి, ఒక్కొక్కటి చూస్తే చాలా బాగున్నాయి. డెకరేషన్ ఐటమ్స్ బాగున్నదండి, మెడిసిన్ అవన్నీ. ఇది వాళ్ళ ఓనర్ వాళ్ళ ఎవరైతే నర్సరీ మెయింటెనెన్స్ చేస్తున్నారో వాళ్ళ ఇంటి బయట తను పెట్టుకున్నారు. అవి కూడా బాగున్నాయి గమ్లాలు. అవి కూడా మీకు చూపిద్దామనేసి తీసాను చిన్న క్లిప్పు. చూడండి ఎంత బాగా ఆర్గనైజ్ చేసుకున్నారో వాళ్ళు.
దీని వీళ్ళు ఎక్కడ నర్సరీ చేశారంటే పహాడీని ఏంటి గుట్టను కట్ చేసి ఇదిలా చేశారండి. ఇదేంటి ఇది చూసారా? ఏదో నాగజముడు, బ్రహ్మజముడు వాటికి సంబంధించిన ప్లాంట్స్ లాగా ఉన్నాయి. నాకు ఇవి చూసినప్పుడు ఏం గుర్తొచ్చిందంటే కలేజా సినిమాలో ఆలీగారు సీన్ గుర్తొచ్చిందండి. ఆ ఎడారిలో ఒక మొక్క ఉంటుంది కదా ఇలానే రౌండ్గా, ఆ మొక్కను ట్రై చేసి బండిలో పెట్టుకుంటాడు కదా, అది గుర్తొచ్చింది ఇవన్నీ చూస్తూ ఉంటే. మీరు కూడా చూడండి. మీరు చూసున్నారా మన వైపు ఇలాంటి మొక్కలు ఎప్పుడన్నా నర్సరీకి వెళ్ళినప్పుడు? నాకు మాత్రం ఇందులో చాలా మొక్కలు పేర్లు తెలియదండి. సపోటా చూడండి, ఎంత చిన్న చెట్టుకే సపోటాలు కాసాయి. అన్ని ప్లాంట్స్ మెయిన్ ఇండోర్ ప్లాంట్స్ అండి. ఇది మెయిన్, అంటే కొంచెం కాస్ట్ కూడా ఎక్కువనే ఉంది వీటికి. వీటి పేర్లు మాత్రం తెలియదు నాకు, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవి చూడండి, ఇవన్నీ ఇండోర్ ప్లాంట్సే. ఏదో చిన్న క్లిప్ అలా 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 తీసేసుకుంటా వెళ్ళాను. అవన్నీ ఒక రూమ్ లాగా చేసి వాటికి ఎక్కువ ఎండ, ఎంత ఎండ కావాలి, ఎంత వాటర్ కావాలో అని వీటికి సపరేట్గా పెట్టి పెంచుతున్నారు. ఇది చూసారా? చూడండి ఒకసారి గమనించండి. శివుడు, శివలింగం అండ్ ఓం. ఈ విధంగా కూడా ప్లాంట్ని ఎంత బాగా పెంచుతున్నారో నాకు చాలా హ్యాపీగా అనిపించింది వీటిని కూడా చూసుడుతోటి. యాజ్ యూజువల్ ఇందాక చూసారు కదా ప్లాంట్స్, ఆ ప్లాంట్స్ ఎవరు వాటికి పెట్టిన గమలాలు కూడా బాగున్నాయి. మామిడికాయలు ఉన్నాయండి మామిడి చెట్టు దగ్గర. మెయిన్ మనకు కావాల్సినవి మందార మొక్కలు, వీటి గురించే వచ్చింది. ఇక్కడ జాజి పూలు కూడా ఉన్నాయండి. కలర్ కలర్ జాజి పూలు చెట్లు కూడా ఉన్నాయి. ఇదంతా మందార మొక్కలు. మందారాలో చాలా కలర్స్ మందార మొక్కలు ఉన్నాయి చూడండి. Yellow, orange, red, white, lemon yellow మందార మొక్కలు ఉన్నాయి. నేను ఇందులో నుంచి కొన్ని మొక్కలు తీసుకున్నాను. ఒక 2-3 మొక్కలు మందార మొక్కలు తీసుకున్నాను. ఎందుకంటే దేవునికి ఎక్కువగా మందార పూలు పెడితే బాగుంటుంది అనేసి చూసాను. ఇదంతా రోజు గార్డెన్ అండి. పువ్వులు మాత్రం లేవు ఇప్పుడు. కాకపోతే ఈ రోజా ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి. నేను అంతకుముందు తీసుకున్నాను ఇక్కడ నుండి. కొన్నిటికి పువ్వులు ఉన్నాయి, కొన్ని కొన్నిటికి లేవు. ఇదంతా రోజ్ గార్డెన్, రోజా మొక్కలు.
జాజి ఫ్లవర్స్ అండి, పింక్ కలర్ జాజి, జాజి పువ్వు. ఓకే అండి, ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ఓకే మరి, బాయ్.